తెలంగాణలో ఇల్లు కొనడమంటే అదో పెద్ద కల. కాని కష్టపడి సంపాదించిన డబ్బు సేఫ్గా ఉందా? చాలా ప్రాజెక్టులు ఎందుకు మధ్యలోనే ఆగిపోతున్నాయి? ఈ భయాలన్నింటికీ ఒకటే సమాధానం, తెలంగాణ ఆర్ఈఆర్ చట్టంలోని సెక్షన్ ఫోర్. అసలిది మన డబ్బుకు ఒక కవచంలా ఎలా పనిచేస్తుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఇల్లు కొనే ప్రతి ఒక్కరి మనసులో ఉండే అతిపెద్ద భయం ఇదే. మనం ఒక ప్రాజెక్ట్కి డబ్బులు కడితే ఆ డబ్బులు సరిగ్గా అదే ప్రాజెక్ట్కి ఖర్చవుతున్నాయా, లేకపోతే బిల్డర్ ఆ డబ్బుని తీసుకెళ్లి తన పాత అప్పులు తీర్చుకుంటున్నాడా, లేక వేరే ప్రాజెక్ట్లో పెడుతున్నాడా? ఈ ఒక్క అనుమానం చాలదు ఎన్నో కలల ప్రాజెక్టులు పేకమేడల్లా కూలిపోవడానికి. అసలు ఇంత పెద్ద సమస్యకు మూలమెక్కడుంది అంటే మనం RERA చట్టం రాకముందు రోజుల్లోకి వెళ్ళాలి. అప్పట్లో రియల్ ఎస్టేట్ రంగంలో ఒక రకమైన అరాచకం ఉండేది. బిల్డర్లకు ఫినాన్షియల్ అకౌంటబిలిటీ అంటే ఆర్థిక జవాబుదారీతనం అనేది దాదాపు జీరో. కొనుగోలుదారుల డబ్బుతో వాళ్లకు నచ్చినట్టు ఆడుకునేవాళ్ళు.
దీన్నే టెక్నికల్ భాషలో ఫండ్స్ డైవర్షన్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే ప్రాజెక్ట్ ఏ కోసం కొనుగోలుదారులు కట్టిన డబ్బుని బిల్డర్ తీసుకెళ్లి ప్రాజెక్టు బి కట్టడానికో లేదంటే తన సొంత ఖర్చులకో వాడేస్తాడు. పాపం ప్రాజెక్ట్ ఏకి డబ్బులందక నిర్మాణం మధ్యలోనే ఆగిపోతుంది. ఇక చిట్ట చివరికి నష్టపోయేదెవరూ? మనమే, అంటే కొనుగోలుదారులే.
మరి ఈ ఫండ్స్ డైవర్షన్ అనే అక్రమానికి చెక్ పెట్టేది ఎలా? ఇక్కడే మన హీరో RERA చట్టంలోని సెక్షన్ ఫోర్ రంగంలోకి దిగుతుంది. కొనుగోలుదారుల డబ్బుకు ఒక చట్టపరమైన కవచంలా నిలబడి ఈ మొత్తం దోపిడీకి అడ్డుకట్ట వేస్తుంది.
ఈ సెక్షన్ ఫోర్ అనేది రెండు విధాలుగా పనిచేస్తుందన్నమాట. మొదటిది ట్రాన్స్పరెన్సీ, అంటే పారదర్శకత. దీని ప్రకారం బిల్డర్ ప్రాజెక్టుకి సంబంధించిన ప్రతి ఒక్క డాక్యుమెంటును బయటపెట్టాల్సిందే. ఇక దాపరికాలు, దాగుడుమూతలాటలు సాగవు. రెండోది డబ్బు మీద పూర్తి కంట్రోల్. కొనుగోలుదారుల దగ్గర వసూలు చేసిన ప్రతి రూపాయికి లెక్క చెప్పేలా చాలా స్ట్రిక్ట్ రూల్స్ పెట్టింది.
ఈ మొత్తం చట్టంలో ఒకే ఒక్క నంబర్ చాలా ముఖ్యం. అదేంటంటే డెబ్బై శాతం. దీన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. సెక్షన్ ఫోర్ ఏం చెప్తుందంటే బిల్డర్ మన దగ్గర కలెక్ట్ చేసిన డబ్బులో కనీసం డెబ్బై శాతాన్ని వేరే ఏ పనులకు వాడకుండా చట్టబద్ధంగా లాక్ చేసి పెట్టాలి.
ఈ డెబ్బై శాతం డబ్బుని ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి వీల్లేదు. దానికోసం ఒక స్పెషల్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి. దాన్నే ఎస్క్రో అకౌంట్ అంటారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే మన డబ్బుకి ఒక సేఫ్ లాకర్ లాంటిది. ఈ అకౌంట్ నుండి డబ్బు తీయాలంటే అది కేవలం ఆ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ కోసం లేదా ల్యాండ్ కాస్ట్ కోసమే ఉండాలి. వేరే ఏ ఒక్క పనికి కూడా ఒక్క రూపాయి కూడా వాడడానికి ఛాన్సే లేదు.
సరే, ఇదంతా వినడానికి బావుంది. కానీ నిజంగా ఇది ఎలాంటి మార్పు తీసుకొచ్చింది?
RERA రాకముందు పరిస్థితి ఎలా ఉండేది, ఇప్పుడు సెక్షన్ ఫోర్ వచ్చాక ఎలా మారిపోయిందో ఒకసారి పోల్చి చూద్దాం. చూశారుగా, రేరాకు ముందు ప్రాజెక్ట్ ఏ డబ్బులు గ్యారంటీ లేకుండా ప్రాజెక్ట్ బీకి వెళ్ళిపోయేవి. కానీ సెక్షన్ ఫోర్ దెబ్బకి ప్రాజెక్ట్ ఏ డబ్బుకు ఒక సేఫ్టీ లాక్ పడింది. ఆ డెబ్బై శాతం నిధులు ఏం చేసినా సరే ఆ ప్రాజెక్ట్ దాటి బయటకు వెళ్లలేవు. దీనివల్ల బిల్డర్ల ఆటలకు చెక్ పడింది, వాళ్లకి జవాబుదారితనం అంటే ఏంటో తెలిసొచ్చింది. డబ్బుని లాక్ చేయడమే కాదు, ఆ లాక్ తీయడానికి కూడా చాలా కఠినమైన రూల్స్ పెట్టారు. బిల్డర్ నేరుగా వెళ్లి బ్యాంకు నుండి డబ్బు తీసుకోలేడు. ముందుగా ఆ ప్రాజెక్ట్ సైట్లో ఉన్న ఇంజనీర్, ఆ తర్వాత ఒక చార్టెడ్ అకౌంటెంట్, వీళ్ళిద్దరూ అవును ఇంత శాతం పని పూర్తయింది, దీనికి ఇంత ఖర్చయింది అని సర్టిఫికేట్ ఇస్తేనే అప్పుడు మాత్రమే బ్యాంక్ డబ్బు రిలీజ్ చేస్తుంది. అంటే అక్రమాలకు దాదాపుగా ఫుల్ స్టాప్ పెట్టినట్టే. ఓకే, చట్టం మనకు రక్షణ ఇస్తుంది, బావుంది. కాని కొనుగోలుదారుడిగా మనం కూడా కొంచెం యాక్టివ్గా ఉండాలి కదా. బిల్డర్ చెప్పే ప్రతి మాటనే గుడ్డిగా నమ్మకుండా ఎలా క్రాస్ చెక్ చేసుకోవాలో చూద్దాం. ఈ సెక్షన్ ఫోర్ మన చేతికి కొన్ని పవర్ఫుల్ టూల్స్ ఇచ్చింది. ఇది చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న. ఎందుకంటే గుడ్డిగా బిల్డర్ని నమ్మే రోజులు ఎప్పుడో పోయాయి. ప్రతి విషయాన్ని మనంతట మనమే వెరిఫై చేసుకోవడం మన బాధ్యత. మరి ఆ మార్గాలేంటో ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటి పని RERA వెబ్సైట్లోకి వెళ్లడం. అక్కడ బిల్డర్ అప్లోడ్ చేసిన అఫిడవిట్ అంటే ప్రమాణపత్రాన్ని వెతకాలి. అందులో ప్రాజెక్ట్ ఎప్పటికి పూర్తవుతుందని చెప్పాడో చూడాలి. ఆ డేట్ మీకు ఇచ్చిన బ్రోచర్లోని డేట్ ఒకటేనా? ఆన్లైన్లో ఉన్న ప్లాన్ మీకు చూపించిన ప్లాన్ ఒకటేనా? చిన్న తేడా కనిపించినా అది ఒక రెడ్ ఫ్లాగ్. అంతేకాదు, ఆ డెబ్భై శాతం డబ్బు జమ చేసే ఎస్క్రో అకౌంట్ వివరాలు అడగటం ప్రతి కొనుగోలుదారుడి హక్కు. ఇక కొంచెం డీప్గా వెళ్దాం. ప్రాజెక్ట్ కడుతున్న ల్యాండ్ మీద ఏమైనా గొడవలు, వివాదాలు ఉన్నాయా? బిల్డర్ మనకు చూపిస్తున్న ప్లాన్కి గవర్నమెంట్ అప్రూవల్ ఉందా? ఇవి తెలుసుకోవడం చాలా చాలా అవసరం. దీనికోసం మన దగ్గర రెండు పవర్ఫుల్ వెపన్స్ ఉన్నాయి. ఒకటి ఐజీఆర్ఎస్ తెలంగాణ వెబ్సైట్. అందులోకెళ్ళి ప్రాజెక్ట్ సర్వే నంబర్ ఎంటర్ చేస్తే చాలు, ఈసీ అంటే ఎన్కంబ్రెన్స్ సర్టిఫికెట్ వస్తుంది. ఆ భూమి మీదేమైనా అప్పులున్నాయా, కోర్టు కేసులో ఉందా అన్న విషయం క్లియర్గా తెలిసిపోతుంది. ఇక రెండోది ఆర్టీఐ, సమాచార హక్కు చట్టం. ఒక చిన్న ఆర్టీఐ ఫైల్ చేసి మున్సిపల్ ఆఫీసు నుండి బిల్డర్ సబ్మిట్ చేసిన ఒరిజినల్ ప్లాన్ కాపీని తెప్పించుకోవచ్చు. దాన్ని బ్రోచర్తో పోల్చి చూస్తే ఏమైనా తేడాలుంటే ఇట్టే తెలిసిపోతాయి. మరి ఒకవేళ బిల్డర్ మోసం చేస్తున్నాడని లేదా తప్పుడు సమాచారమిచ్చాడని మనకు తెలిసింది అనుకుందాం. అప్పుడు ఏం చేయాలి? భయపడక్కర్లేదు. సెక్షన్ ఫోర్ కేవలం మనల్ని కాపాడటమే కాదు, మోసం జరిగితే ఎదురుతిరిగి పోరాడటానికి కూడా మనకు ఆయుధాలిస్తుంది. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. బిల్డర్ రేరాకిచ్చిన అఫిడవిట్ అనేది ఏదో మామూలు కాగితం కాదు. అది చట్టపరంగా చెల్లుబాటు అయ్యే ఒక లీగల్ డాక్యుమెంట్. అందులో ఒక్క అబద్ధం చెప్పినా అది క్రిమినల్ అఫెన్స్ అవుతుంది. ఈ ఒక్క పాయింటే కొనుగోలుదారులకు కొండంత బలం.
రియల్ ఎస్టేట్లో మనం తరచూ వినే రెండు పెద్ద మోసాలు. ఒకటి భూమి కబ్జా అవ్వడం, రెండు ఒకే ఫ్లాట్ను ఇద్దరికీ అమ్మడం. ఇలాంటి దారుణమైన సిచ్యువేషన్స్లో చట్టం మనకు ఎలా సాయం చేస్తుందో చూద్దాం. ఒకవేళ ప్రాజెక్టు ల్యాండ్ కబ్జాకి గురైతే మన ముందు రెండు దారులున్నాయి. ఒకటి, RERA సెక్షన్ పద్దెనిమిది బై రెండు కింద నష్టపరిహారం కోసం ఫైట్ చేయడం. రెండు, వెంటనే సివిల్ కోర్టు నుండి ఇంజంక్షన్ ఆర్డర్ అంటే స్టే ఆర్డర్ తెచ్చి ఆ కబ్జాని అక్కడికక్కడే ఆపడం. ఇక డబుల్ రిజిస్ట్రేషన్ అంటే ఒకే ఫ్లాట్ను ఇద్దరికీ అమ్మితే అది పక్కా క్రిమినల్ చీటింగ్ కేస్. ఏ రకమైన మోసం జరిగినా సరే మనం నేరుగా రేరాకి ఫిర్యాదు చేస్తే వాళ్ళు ఆ బిల్డర్ రిజిస్ట్రేషన్నే రద్దు చేసే అధికారం వాళ్లకుంది. RERA చట్టం మాత్రమే కాదు, మనకు అండగా మరికొన్ని చట్టాలు కూడా ఉన్నాయి. ఇవి మన కేస్ని ఇంకా బలంగా మార్చడానికి హెల్ప్ చేస్తాయి. ఉదాహరణకు ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం బిల్డర్ రేరాలో ఇచ్చిన ఆ ఎఫిడవిట్ను కోర్టులో తిరుగులేని సాక్ష్యంగా వాడొచ్చు. ఒకవేళ ఫండ్స్ డైవర్షన్ చాలా పెద్ద మొత్తంలో కోట్లల్లో జరిగితే అది ఏకంగా మనీ లాండరింగ్ నిరోధక చట్టం అంటే పీఎంఎల్ఏ కింద కూడా వస్తుంది. అప్పుడు బిల్డర్కి చిక్కులు తప్పవు. సో ఫైనల్గా చెప్పొచ్చేదేంటంటే సెక్షన్ ఫోర్ అనేది కొనుగోలుదారుల చేతిలో ఉన్న ఒక బ్రహ్మాస్త్రం లాంటిది. ఇదొకప్పుడు కేవలం ఆశగా ఉన్న ఇంటి కలను ఇప్పుడు చట్టబద్ధంగా రక్షించబడిన, మనం ధృవీకరించుకోగల ఒక పక్కా పెట్టుబడిగా మార్చేసింది. సరే, సెక్షన్ ఫోర్తో మన డబ్బుకి సేఫ్టీ దొరికింది, అంతా ఓకే. కాని అసలు ఒక ప్రాజెక్ట్కి RERA రిజిస్ట్రేషన్ ఎలా ఇస్తారు? అధికారులు దరఖాస్తును ఏ బేసిస్ మీద యాక్సెప్ట్ చేస్తారు లేదా రిజెక్ట్ చేస్తారు? ఒకవేళ బిల్డర్ తప్పు చేస్తే RERA ఎప్పుడు రంగంలోకి దిగి ఆ రిజిస్ట్రేషన్ను రద్దు చేయగలదు? ఈ ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ మనం మన తర్వాతి విశ్లేషణలో చూద్దాం.